ఉమ్,
పది చెప్పి మా జ్యోతిషులు తొమ్మిది జరిగి ఒక్కట ఫెయిల్ అయితే ఈ లోకమంతా కూడా ఒక్కదాన్నే పట్టుకుంటారు, తొమ్మిది మర్చిపోతారు.
ఉమ్, అవునండి.
అర్థమైందండి?
ఉమ్,
తొమ్మిది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ జరిగి ఒక్కటే పోతే ఆ ఒక్కదాన్నే పట్టుకుంటారు.
ఉమ్, ఉమ్.
ఇదే జరిగేది లోకంలో.
ఇప్పుడు వేణుస్వామి కూడా అలా జరిగినట్టు నాకు అనిపిస్తుంది. ఏవో చాలా చెప్తారు జరుగుతుంది అంటుంటారు, ఆయన చెప్పింది ఏదో ఒకటి ఏదైనా జరగలేదనుకోండి, ఉమ్,
జరగదండి. ఆ ఒకటి జరిగితే వీడే దేవుడు కదా.
ఉమ్,
ఇప్పుడు మీకు ఒకటి ఆధ్యాత్మికంలో మాయం చేయించడం చాలా కష్టం. ఎంత ఉపాసన చేసినా ఏం చేసినా భగవంతుడు కూడా శరీరం ధరించాక మాయకు బద్ధుడయ్యే ఉంటాడు.
ఉమ్,
అన్నీ తెలిసిన మీకు ఉదాహరణకు రమణ మహర్షి, పెద్ద పెద్ద స్వామీజీలు అందరూ కూడా కర్మ తెలుస్తున్నా కర్మ అనుభవిస్తారే తప్ప తప్పించుకుంటాక ప్రయత్నం చెయ్యరు, తప్పించుకోలేరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళే చెప్పారండి, నిదర్శనం చూపించారు.
ఉమ్,
ఒకరోజు రమణ మహర్షి గారు వెళ్తున్నారు శిష్య పరివారంతో.
ఉమ్,
పక్కనున్న రే పంచి జంపరా అన్నారు. వీడు ఆలోచిస్తున్నాడు. కొద్దిసేపు ఎదరికెళ్ళేటప్పటికి ఒక రాయి వచ్చి తగిలి ఆయనకు రక్తం గారింది.
ఉమ్,
అప్పుడు గబగబా పంచి చింపి కాలు కట్టాడు. ఈ శిష్యుడుని అప్పుడు అడిగాడు, స్వామి ఇది తగులుద్ది రక్తం వస్తుందని ముందే తెలిసినప్పుడు తప్పించుకోవచ్చు కదా అని అడిగితే స్వామి ఏం చెప్పారంటే, పిచ్చివాడా, కర్మని ఎవడో తప్పించుకోలేడు, మనకు తెలిసినా అనుభవించాల్సిందే, కొంచెం ముందు జాగ్రత్తగా నిన్ను చింపమని చెప్పాను అన్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అలాగే దైవం మానవ రూపేణ రాముడైనా ఏసైనా అల్లా అయినా ఏ ముక్కోటి దేవతలైనా ఎవరైనా సరే మానవ దేహం ధరిస్తే కర్మ అనుభవించవలసిందే, కర్మను తప్పించుకోవడం
ఉమ్, ఉమ్. సాధ్యపడదు అది.
కాదండి. ఈ మూడు కర్మలు ఉన్నాయి. ఒకటి వత్తా తెచ్చుకునేది, ఇప్పుడు చేసేది, రేపు మరుజన్మకి తీసుకెళ్లేది.
ఉమ్,
దాన్నే ప్రారబ్ధ సంచిత ఆగామి కర్మలని మన శాస్త్రం చెప్పింది, ఋషులు చెప్పారు.
ఉమ్,
సో ఇంతకీ మాయం చేయించడం చాలా కష్టం.
ఉమ్,
మహర్షులు స్వామీజీలు కూడా మాయం చేయించలేదండి.
ఉమ్,
మాయం చేయించలేదు కాబట్టే నిత్యానంద
ఉమ్.
సినిమా హీరోయిన్ తీసుకుని ఐలాండ్కి వెళ్ళిపోయాడు.
అవును. ఉమ్,
సిద్ధులు పొందాడు, శక్తులు పొందాడు, తీశాడు, మహిమలు చూపించాడు.
ఉమ్. అవునండి.
ఏమయ్యాడు?
ఉమ్,
నైంటీ ఫోర్లో మా తాతగారు నాకు చెప్పారు, నీకు మంత్రోపదేశం ఇప్పిస్తా, కానీ నువ్వు మ్యారేజ్ చేసుకో, భార్య ఉండాలి.
ఉమ్, ఉమ్,
ఏ అన్నా నీకు తెలియదు నాన్న, మాయ గోడ మీద కూర్చుంటాడు సాధకుడిని పతనం చేయటానికి.
ఉమ్, ఉమ్, ఉమ్,
నీకు భారత భాగవత రామాయణాల్లో ఎన్నో ఉదాహరణలు ఉన్నాయి, నేను చూపించమంటావా?
ఉమ్, ఉమ్,
విశ్వామిత్రుడు సృష్టికి ప్రతి సృష్టి చేశాడు, త్రిశంకు స్వర్గం సృష్టించాడు, బ్రహ్మ ఋషి అయ్యాడు ఆయన మీద కోపంతో.
ఉమ్, ఉమ్, ఉమ్,
చివరికి ఏమైంది? ఇంద్రలోకం నుంచి మేనకొచ్చింది.
ఉమ్,